హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? బంతి చెట్లు పెట్టినా చూడండి ఎట్లున్నాయి చెప్పండి, కామెంట్ చేయండి. బంతి చెట్లు ఇవన్నీ రిక్క బంతి పూలు అయినాయి. ఒకే ఇత్తనం ఉన్నట్టుంది, అందుకే అన్నీ ఒకే కలరు. నారు పడి మొత్తం మొలిచిపోయింది. ఇంకా మేమైతే కూరగాయల చెట్లు పెట్టుకున్నాం. ఇది సొరకాయ చెట్టు. సొరకాయ చెట్టు చూడండి, తీగ వాలిపోయింది. పిందెలు పడుతున్నాయి కానీ మరి కాయలు ఎప్పుడైతే ఎలకలు తింటున్నాయి, కోతులు తింటున్నాయి. ఇవి ఎప్పుడు అయితాయో కాయలు, మేము ఎప్పుడు తింటామో మరి. ఇక్కడ ఇంకా మల్లె పువ్వులు, మల్లె పువ్వులు కూడా ఉన్నాయి మా ఇంట్లో. దోస గింజ, ఇది దోస చెట్టు, ఇది నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు కాస్తాయి నిమ్మకాయలు, నిమ్మకాయలు. బంతి తోట ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్. అయ్యి బీరకాయలు కాసినాయి. వావ్, ఇవి ఇంతకుముందు కాసినాయి కానీ కోతులు తిన్నాయి. అయితే ఇప్పుడు ఉంటాయో ఉండవో అని అనుకున్నా కానీ బాగానే మరి కోతులు రాకుంటే ఈ కాయలు మేము తింటాం, లేకపోతే కోతులకైతే. మందులేని పంట, మందులు వేయకుండా. ఇక్కడ కూడా ఒక చిన్నది కాసింది. అరే రే బీరకాయ ఒక్కటే ఉందని తెంపకుంటే అది ముదిరిపోతుంది కదా. ఇక్కడ కూడా పడ్డాయి. మన ఇంట్లో కాసిన కూరగాయలు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి అసలు. ఎందుకంటే దాంట్లోకి మందులు అట్లా ఏమి వేయం కదా, అందుకే. ఇంకా చిక్కుడు చెట్లు కూడా పెట్టినా కానీ ఇవి పూత వస్తలేదు. ఎప్పుడు వస్తుందో మరి చిక్కుడు పూత ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇదేమో.